Welcome to SVN news. Visakhapatnam నగర ప్రజలకి గృహాలు, వ్యాపార అవకాశాల న్యాయబద్ధమైన కేటాయింపు కోణంలో ప్రభుత్వం స్పందించాలని స్వతంత్ర అభ్యర్థి చప్పరాం విన్నవించారు. రామవరం NTR స్మార్ట్ టౌన్షిప్ వ్యవహారంలో చప్పరాం మీడియాతో మాట్లాడుతూ, ఈ టౌన్షిప్ ప్రాజెక్టు GVMC పరిధిలో నడుస్తుంది. 2022లో ఇందులో ఫ్లాట్ల కోసం కట్టిన డబ్బులు ఎప్పటికీ తిరిగి రాలేదు. అలానే ఫ్లాట్ కూడా ఎవరికీ అప్పచెప్పలేదని, ఇది సాధారణ ప్రజల న్యాయానికి విరుద్ధమని రాము వ్యాఖ్యానించారు. అలాగే ఈ మధ్య కాలంలో VMRDA children's theatre వద్ద జరిగిన VMRDA షాప్ల వేలం జరగా central park ఎదురుగా ఉన్న షాప్ కోసం ఒకే ఒక అభ్యర్థి రామ్ ఉండటం వేలం ఆపేశారని చప్పరాం వెల్లడించారు.
రామ్నాయుడు, నేను విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడ్డానండి. మా నాన్నగారు అయినటువంటి చప్పదేముడు గారు రామవరం జగనన్న స్మార్ట్ టౌన్షిప్ మునుపటికి ముందు, ఇప్పుడు NTR స్మార్ట్ టౌన్షిప్ రామవరం లేఅవుట్లో జూన్ 30, 2020న 2,10,000 రూపాయలు ముందస్తు చెల్లింపు చేశారు సార్. అయితే ఆ పనులు ఇప్పటికీ అసలు మొదలు పెట్టలేదు. అయితే 28/10/2024 తేదీన మెట్రోపాలిటన్ కమిషనర్ గారికి ఫిర్యాదు చేశారు, మా డబ్బులు మాకు రిటర్న్ ఇచ్చేయండి అని. అయితే అది దాని మీద ఎటువంటి స్పందన రాలేదు. 21/2025 ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా VMRDA chairman Pranav Gopal గారికి పెట్టారండి. అక్కడి నుంచి కూడా మాకు ఇప్పటికీ కూడా అతనికి డబ్బులు అనేవి ఎటువంటివి రాలేదు. అతనికి డబ్బులు రాలేదు, ప్లాటు రాలేదు, పనులు కూడా ప్రారంభం కాలేదండి. అయితే అతను ఏమని అడిగాడంటే, అతని డిమాండ్లు ఏంటంటే రామవరం ప్లాట్ని వెంటనే అప్పగించాలి, లేదా డబ్బులైనా తిరిగి ఇవ్వాలని అతను మెయిన్ ప్రధానమైన డిమాండ్. అసలు అక్కడ పనులు అనేవి
ఇలా తిరుగుతూ చెప్తున్నానా? అలా తిరుగుతూ చెప్తున్నానా?
అయితే డిమాండ్ ఏంటంటే రామవరం ప్లాట్ని వెంటనే అప్పగించాలి, లేదంటే డబ్బు తిరిగి ఇవ్వాలి, లేదంటే తాలూకా డబ్బులు మాత్రం ఇచ్చేయమని మేము కోరుకుంటున్నాము. నెక్స్ట్ VMRDA షాపులపై నేను పార్టిసిపేట్ చేశాను. VMRDA షాప్లో 28/3/2025న VMRDA children theatre open ఆప్షన్లో సెంట్రల్ పార్క్లో షాప్ కోసం నేను ఒక్కనే పార్టిసిపేట్ చేశాను ఓపెన్ ఆప్షన్లో. అయితే పోటీదారులు ఎవరూ లేకపోవడం వల్ల వేలం రద్దు చేశారు. నెక్స్ట్ తర్వాత MVP shopping complex FF2, FF3 Seethammadhara Janata complex first floor 5, 6 seal tender కోసం దరఖాస్తు చేశారు. యాక్చువల్లీ అది ఒక్కొక్క అప్లికేషన్ ఫీజు, EMI fee 50,000 రూపాయలు. తర్వాత 50,000 రూపాయలు. తర్వాత EMI amount, EMD amount 50,000, application fee 2,000. తర్వాత ఇలాగ మొత్తం కలిపి ఐదు ఐదు. దాని మీద ఉన్న డిమాండ్లు ఏంటంటే, దాని గురించి మేము లిఖితపూర్వకంగా vmrda secretary, account ఆఫీసర్స్కి రాతపూర్వకంగా సమాచారం కోరాం. వాళ్ళు ఇప్పటికీ కూడా సమాచారం ఇవ్వలేదు. మీ ట్రాన్సాక్షన్స్ తర్వాత దాంతో వాళ్ళకి దగ్గర వాళ్ళకి, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి, వాళ్ళకి డబ్బులు ముట్టజెప్పిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఖాళీగా మా డిమాండ్లు ఏంటంటే, ఖాళీగా ఉన్న vmrda షాపులకు నూతన నోటిఫికేషన్.